హాయ్. <laughs> దా. నీదేనా ఇది? ఏది ఆ పక్క నిలబడు. ఇదేనా? 470కి. ఇదిగో, ఇదిగో, బత్తుల ధరణి. ఇదిగో. కార్ డోర్ ఓపెన్ చేయి. బుక్స్. ఓకేనా? నీ పేరేంటి?
బి ధరణి. బత్తుల ధరణి.
బత్తుల ధరణి. ఓకే. ఎక్కడ మీరు ఉండేది ఎక్కడ?
మంగమూరు.
మంగమూరు రోడ్ అంటే 4 క్రాస్ రోడ్ వచ్చింది చూడు లోపల.
మా కొంజేడు పక్కన మంగమూరు.
అంటే మంగమూరు ఊర్లో ఉంటారా, ఒంగోలు సిటీలో ఉంటారా?
మంగమూరు ఊర్లో.
మంగమూరులోనే ఉంటారా? మరి డైలీ ఎలా చేస్తావు అక్కడికి ఇక్కడికి?
హాస్టల్.
హాస్టల్లోనే ఉంటున్నావా? ఇక్కడే ఫోన్ చేసి మెసేజ్ హాస్టల్లో ఉంటున్నావా? Okay, very good. అప్పుడు ఇప్పుడు మీ నాన్నగారు ఏం చేస్తారు?
Tuition teacher.
School teacher, private టీచరా? ఎంత వచ్చింది దానికి జీతం?
9000.
9000. మరి అమ్మ చేసింది?
పొలం పనికి కానీ లేకపోతే ఇంట్లో.
అంటే కూలి పనికి? కూలి పనికి, మీ అమ్మ కూలి పనికి వెళ్తుంది?
పొలం పనికా?
అదే ఫార్మర్గా పొలం పనికి వెళ్తూ ఉంటుంది. ఓకే. నాన్నగారు స్కూల్ టీచర్ చేస్తే 9000 వచ్చింది అన్నావు. ఆయనకి పెన్షన్ ఎంత వచ్చింది? 6000. మరి 9000, 6000, మొత్తం 15,000 వద్ది. మరి 15,000 సరిపోవా?
తమ్ముడికి 70,000, మళ్ళీ ఇంటికి రెంట్, నాకు ఇక్కడ 90,000. సరిపో.
ఈ మొత్తం కవర్ చేసుకోవాలి మీ నాన్న. మీ నాన్న వికలాంగులు, మీ నాన్న నడవలేకపోయాడు కదా, నా ఆఫీస్కి వచ్చేప్పుడు పాపం. ఎంత పర్సెంట్ వికలాంగులు మీ నాన్న?
66, 70.
62%? 62%? మరి ఆయన ఎక్కువసేపు నిలబడలేడా? కూర్చోలేడు. అదే లేడు పాపం. అంటే ఇప్పుడు ఆయన స్కూల్లో ఉన్నప్పుడు ట్యూషన్ లాగా కూర్చొని చెప్పాలి కాబట్టి ఆయన కొంచెం అది అనుకూలమైంది అది.
కుర్చీలో కూర్చొని.
మీ నాన్న చెప్పాడు, ఇలా అయిపోయింది సార్, కొంచెం మా పిల్లలకైనా ఉన్నత స్థితిలో చూడాలి, నా పిల్లలు చదివించాలి అని చెప్పి. మీ నాన్న కోరుకున్న మనసులో ఉంచుకున్నవన్నీ నువ్వు సాధిస్తున్నావు. 470కి 440 మార్కులు అంటే చాలా గొప్ప, గ్రేట్, కంగ్రాచులేషన్ మా నా చిట్టి తల్లి. నువ్వు నా బంగారు తల్లి, నువ్వు మంచి మార్కులు. అదే నేను సహాయం చేస్తున్నా అంటే నీ మార్కులు చూసే, అర్థమైందా? నువ్వు ఇప్పుడు నేను చేసిన సహాయం నీకు తక్కువ కావచ్చు. నువ్వు ఇంటర్ ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్లో కూడా ఇంకా మంచి మార్కులు తీసుకొచ్చుకున్నావు అంటే నీకు మళ్ళీ నా దగ్గర దాతలు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా మీలాంటి పేదోళ్ళకి చదివించి మీలాంటి వాళ్ళకి ఉన్నత స్థితిలో చూడాలనేదే మా దాతల సంకల్పం. ఎందుకంటే నాకు సహాయం చేసే దాతలు కూడా ఒకప్పుడు మీలాగా ఇబ్బంది పడి ఉన్నోళ్ళే. ఒక ఫార్మర్గా, వాళ్ళ తల్లిదండ్రులు ఫార్మర్గా డబ్బులు కట్టలేక వాళ్ళ అమ్మ చనిపోయి, నాన్న చనిపోయి ఒంటరిగా ఉన్న దాతలు, ఇలా అంతా చాలామంది వాళ్ళు కష్టపడి జీవితం నిలబడ్డారు. ఇప్పుడు వాళ్ళు USA, South Africa, Malaysia, Singapore అన్ని దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు మీలాంటి వాళ్ళు చదివించడానికి ముందుకు వస్తారు. అప్పుడు మీ చదువు ఇంకా బాగా కొనసాగించాలి. ఇప్పుడు వచ్చిన మార్కుల కంటే ఇంకా ఎక్కువ పర్సెంట్ చూపిస్తేనే మీకు మంచి ఉపయోగం ఒకటేసారి. ఓకేనా? నేను చేసిన సార్ నమ్మకం నిలబెట్టుకుంటావా? అనుకుంటా. మా ట్రస్ట్ పేరేంటి చెప్పు?
సూర్యశ్రీ దివ్యాంగుల.
సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్టా?
దివ్యాంగుల ట్రస్ట్. ట్రస్ట్.
ఏం ట్రస్ట్? దివ్యాంగులు చెప్పావు, చారిటబుల్. మరి అది మరి అది మర్చిపోతే ఎట్టా?
చారిటబుల్ ట్రస్ట్.
చెప్తే పూర్తిగా చెప్పాలి.
సూర్యశ్రీ సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్.
మళ్ళీ చెప్పు. ఓకే. ఇప్పుడు నీకు డబ్బులు సహాయం చేసిన, ఇది ఈ పుస్తకాలకి సహాయం చేసిన దాత పేరు విజయ జ్యోతి. పేరేంటమ్మా చెప్పమ్మా?
విజయ జ్యోతి.
విజయ జ్యోతి. ఆ విజయ జ్యోతి గారు మీకు ఈ పుస్తకాలు సాయం చేశారు. అడిగిన వెంటనే సాయం చేశారు. ఆమె పుట్టినరోజు కూడా మీకు ఆ డబ్బులు సాయం చేసి ముందు రోజు ఆమె పుట్టినరోజు కూడా, ఈ రెండు ఒకటేసారి కలిసి వచ్చేసి మీ గురించి పోస్ట్ పెట్టిన వెంటనే పుస్తకాలు పంపించింది పాపం. ఈ పుస్తకాలు మొన్న కొన్నా నేను, కాకపోతే ఇప్పుడు నేను అర్జెంట్ పని ఉండి చేర ఊరికి వెళ్ళాను, అందుకని లేట్ అయింది. అందుకని ఈరోజు సోమవారం కాలేజీ ఉంటుంది చెప్పి తీసుకొచ్చి ఇచ్చాను. నేను ఆదివారం లేదు కదా, మన శనివారం బయట ఉన్న పని ఉండే, ఆదివారం కాలేజీ ఉండదు, అందుకని సోమవారం రోజు తీసుకొచ్చాను. ఓకేనా? సరేనా? ఆ దాత గురించి మంచిగా ప్రార్థించండి. మీలాంటి నాలాంటి 10 మంది పేద విద్యార్థులకి విజయజ్యోతి గారు సహాయం చేయాలి అని చెప్పి. ఓకేనా? Okay, very good. Okay, bye. ఇగో బత్తుల లక్ష్మి కదా. ఇగో నువ్వు చెప్పిన బోటే ఇదిగో. ఇగో. నువ్వు మీరు రాసి ఇచ్చారు కదా ఏమేమి కావాలో మొత్తం రాసి కానీ ఇంకా పెన్నులు ఇవన్నీ ఇయర్ అయిపోయే వరకు కంప్లీట్ సరిపోతాయి కదా నీకు? ఇయర్ అయిపోయే వరకు.
ఓకేనా? ఓకేనా? వస్తుంది. విద్యాదానం. ఏం దానం?
విద్యాదానం. ఓ, చాలా బరువు ఉంది.
మోస్తావా? మోయలేవా?
మా సార్ వస్తున్నారు.
మోస్తావా, మోయలేవా? తింటావా?
తింటా.
మరి మోయలేవా?
వస్తా.
మోయి. మోయలేవా? మరి మోయలేనప్పుడు అన్ని పుస్తకాలు ఎట్లా రాస్తావు మరి? మోయలేవా చెప్పు.
మోయలేను.
మరి తింటావా?
తింటా.
మరి మోస్తుంది. ఓకే. ఇగో ఖర్చులకి ఉంచు, ఖర్చులకి, ఓకేనా? ఇవి కూడా ఖర్చులకే. ఆమె ఏమైంది ఖర్చులకి, పుస్తకాలు మొత్తం పోను, ఓకేనా? మోయలేవా? మోస్తుంది. పా, కాలు దగ్గర మోసుకొస్తా పా. ఇదిగోండి.